ఓం శ్రీమాత్రే నమః. ఈ సంకటనాశన గణేశ స్తోత్రం అనేది నారద పురాణంలోనిది. సంకట అంటే సమస్యలు మరియు కష్టాలు, నాశనము అంటే నాశనం చేయటం. అంటే ఈ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని మనం చదవటం ద్వారా ఆ విఘ్న వినాయకుడు మనకున్న సమస్యలను శాశ్వతంగా తొలగించమని ఇందులో ఉన్న ప్రార్థనకు అర్థం. ఈ స్తోత్రంలో నారద మహర్షి ఆ గణేశుడి యొక్క వైభవాన్ని వివరించాడు. ఆ గణేశునికి ఉన్న 12 నామాలను ఈ స్తోత్రంలో మనం వింటాము. అవి వక్రతుండ, ఏకదంత, కృష్ణపింగాక్ష, గజవక్త్ర, లంబోదర, చాతవికట, విఘ్నరాజేంద్ర, ధూమ్రవర్ణ, బాలచంద్ర, వినాయక, గణపతి. ఈ 12 పేర్లను రోజులోని 3 కాలాలలోనూ మనం స్మరించటం ద్వారా మనకున్న అన్ని రకాల అడ్డంకుల నుండి విముక్తి మరియు మన దుఃఖాలను నాశనం చేస్తుంది ఈ సంకటనాశన గణేశ స్తోత్రం అనేది. ఈ స్తోత్రంలో ఉన్న ఆ 12 నామాల యొక్క అర్థాన్ని, అలానే ఆ నామాలను జపించటం ద్వారా కలిగే లాభాన్ని అంతా కూడా వివరంగా తెలుసుకుందాము. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఈ స్తోత్రాన్ని జపించటం అనేది చాలా ముఖ్యం. ఇంకా అర్థాన్ని తెలుసుకుందాము. సంకటనాశన గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ఎక్కువ ఆయుష్, సంపద మరియు ప్రేమను కోరుకునే పండితుడు పార్వతీదేవి కుమారుడైన గణపతికి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం. మొదటి నామమైన ప్రథమం వక్రతుండంచ అంటే విరిగిన దంతమున్న దేవుడని, రెండవ దానికి ఒక దంతమున్న దేవుడని, మూడవ దానికి ఎర్రటి నల్లని కళ్ళున్న దేవుడని, నాలుగవది ఏనుగ ముఖం ఉన్నవాడని అని అర్థం. లంబోదరం పంచమంచ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజంచ ధూమ్రవర్ణం తదాష్టమం. ఐదవది చాలా విశాలమైన కడుపు ఉన్నవాడని, ఆరవది శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించేవాడని, ఏడవ నామానికి అడ్డంకులను తొలగించేవాడని, ఎనిమిదవది పొగరంగులో ఉన్నాడని భావించాలి. నవమం ఫాలచంద్రంచ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం.
తొమ్మిదవది నుదిటిలో చంద్రవంక ఉన్నవాడని, 10వ నామానికి అడ్డంకులను తొలగించేవాడని, 11వది శివుని సైన్యానికి అంటే ఆ గణములకు నాయకుడని, 12వ దానికి ఏనుగు ముఖం ఉన్నవాడని భావించాలి. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. ఈ 12 పేర్లను తెల్లవారుజామున, మధ్యాహ్నము మరియు సాయంత్రము చదివే ఎవరికైనా ఓటమి భయం ఉండదని మరియు అలా 3 సమయాలలో చదివేవానికి కోరుకున్నది తప్పకుండా సిద్ధిస్తుంది. విద్యార్థి లభతే విద్యం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతిం. విద్యను అభ్యసించేవాడు జ్ఞానాన్ని పొందుతాడని, డబ్బు సంపాదించాలనుకునేవాడు డబ్బును పొందుతాడని, కొడుకును కోరుకునేవాడు కొడుకును పొందుతాడని మరియు మోక్షాన్ని కోరుకునేవాడు మోక్షాన్ని పొందుతాడని అర్థం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. ఈ సంకటనాశన గణపతి స్తోత్రం 6 నెలలు జపించిన వారికి కోరిన కోరికలు సిద్ధిస్తాయి మరియు ఒక సంవత్సరంలోనే ఆ గణేశుడు మీకు అన్ని పనులలో తప్పకుండా విజయం సాధించేలా చేస్తాడు మరియు మీరు అనుకున్నది నెరవేరుతాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఇతి శ్రీ నారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. ఇప్పుడు ఈ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని అంతటా ఇక్కడ ఇస్తున్నాను, చూసి చదువుకోండి. ఓం శ్రీమాత్రే నమః.